ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్. నేను చిన్న కడాయి తీసుకున్నాను కాబట్టి చిన్న చిన్నగా చేస్తున్నాను. ఈ విధంగా పొంగాలండి కారాపూస. Hi friends, welcome to my channel. ఈరోజు నేను కారాపూస చేయబోతున్నాను ఫ్రెండ్స్. దానికి సరిపడే బియ్యం పిండి తీసుకున్నాను ఫ్రెండ్స్. హాఫ్ కేజీ బియ్యము, పావు కేజీ శనగపప్పు తీసుకున్నాను. పట్టించుకొచ్చి పిండి రెడీగా పెట్టాను ఫ్రెండ్స్. అలాగనే ఒక స్పూను కారం. మనకు రుచిగా రావాలంటే కారం కొంచెం ఎక్కువనే వేసుకోవాలి, టేస్ట్గా ఉంటుంది. అలాగనే తగినంత ఉప్పు. నేనైతే ఓమా వేస్తున్నాను. వేసుకొని మొత్తం కలుపుకోవాలి. అలా పిండి మొత్తం ఇలా కారము, ఉప్పు, ఓమా ఈ మొత్తం ఇలా కలుపుకున్నాక, పిండి మొత్తం ఇలా కలుపుకున్నాక వేడి వాటర్ తీసుకుంటున్నాను నేనైతే. కొంచెం వేడి వాటర్ కలుపుకుంటే మనకు కారాపూస అనేది చాలా స్మూత్గా వస్తుందండి. అలా ఇలాగా కలుపుకోవాలి పిండి స్మూత్గా. ఎంత కలుపుకుంటే అంత బాగుంటుంది కారాపూస. ఇలా పిండి అనేది ఇలా ఇలా స్మూత్గా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక పిండి కలుపుడు అయిపోయింది. ఇక నేనైతే పావు తీసుకుంటున్నాను, కారాపూస పావు.
ఇదైతే తీసుకున్నానండి. ఇలా వేసుకొని మనం కలుపుకున్న పిండిని పావల సరిపడంత ఇలా ఇలా పెట్టుకోవాలి. పిండి మొత్తానికి ఇలా పెట్టుకుంటే టైట్ చేసుకోవాలి. అలాగనే పొయ్యి మీద అయితే కడాయి పెట్టుకున్నాను. ఆ కడాయి కొంచెం వేడి అయినాక ఆయిల్ పోసుకుందాం. ఇప్పుడు ఆయిల్ పోసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువ ఉంటేనే మనకు కారాపూస అనేది పొంగుతుందండి. తక్కువ ఆయిల్ పోసినాం అనుకో అది మంచిగా రాదన్నమాట. ఆయిల్ చాలా వేడి అయింది. ఆయిల్ అయితే చాలా వేడి అయింది. ఆయిల్ కొంచెం బాగా వేడి అయితేనే మనం కారపూసను వేసుకోవాలి. ఇలా పిండిని కూడా కొంచెం వేసి చూడాలి, అవి ఎలా పొంగుతుంది. ఇలా పొంగినప్పుడు మనం వేసుకోవాలి. ఇలా వేసుకోవాలి ఫ్రెండ్స్. నేను చిన్న కడాయి తీసుకున్నాను కాబట్టి చిన్న చిన్నగా చేస్తున్నాను. ఈ విధంగా పొంగాలండి కారాపూస. ఎలా పొంగుతుంది. మంచి ఆయిల్ మనం తింటున్నాం కాబట్టి మంచి ఆయిల్నే మనం యాడ్ చేసుకోవాలండి. మంచి ఆయిల్ మాత్రమే పోసుకోవాలి. నేనైతే ఫ్రీడమ్ ఆయిల్ని మాత్రమే తీసుకున్నాను.
మీరు కూడా చేసుకోవచ్చండి. ఇది స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు చూడండి ఈ వీడియో. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. ఈ విధంగా కారాపూస నేనైతే ఇలా చేస్తానండి ఇంట్లో. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. ఈ విధంగా గోధుమ కలర్ ఇట్లా ఇలా కావాలండి కారాపూస. చాలా టేస్ట్గా ఉంటుందండి. అలాగనే పిల్లలకు స్నాక్స్, మనకైనా ఛాయ్లో టైంపాస్కి ఇలా చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇలా ఇప్పుడు ఇది తీసేయాలి. ఇలా తీసుకొని వేరే ప్లేట్లో వేసుకుంటున్నాను. ఇలాగా ఉన్న పిండి మొత్తాన్ని ఇలాగా పావులో వేసుకొని ఇలా అయితే చేసుకోవాలండి. పిండి అయిపోయేంత వరకు ఇలా చేసుకొని ఇక తినేస్తే చాలా బాగుంటుందండి. ఇంట్లో టైంపాస్కైనా, ఛాయ్లో అయినా, పిల్లలకు స్నాక్స్ స్కూల్ నుండి రాగానే మమ్మీ ఇంట్లో ఏముంది తిననికి అంటారు. అలా అయినప్పుడు మనం ఇలా చేసుకుంటే పిల్లలకి స్నాక్స్ ఇవ్వనికి కూడా చాలా అవసరం వస్తుంది. ఇలా చేసుకోండి ఫ్రెండ్స్. అలాగనే కారాపూస అయితే రెడీ చేశానండి. ఈ విధంగా చేసేసాను. మీరు కూడా మీ ఇంట్లోనే ఇలాగా చేసుకోండి. ఈ వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరూ స్టార్ట్ నుండి ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఇలా కారాపూస అయితే చాలా టేస్ట్గా అయితే నేను చేసేసాను ఫ్రెండ్స్. Thank you.